హలో అండి అందరికీ, welcome back to our channel Drakshayani vlog. Video నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇదైతే మార్నింగ్ బ్లాగ్. 7:30 7 కల్లా లేసేసాము. ఇంకా లేవంగానే మా చిన్నోడి కోసం పాలు అయితే కాబెడుతూ ఉన్నాను. ఈ మధ్య చిన్నోడికి పాలు తాపుతున్నానండి, కొన్ని కొన్ని అలవాటు చేస్తూ ఉన్నాను. బర్రె పాలు తీసుకొని ఒక గ్లాస్ పాలలో 2 గ్లాసులు వాటర్ అయితే వేసేసి కొంచెం వామ్ వేసేసి బాగా మసాలాని ఇస్తానండి. వామ్ వేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లం, వాళ్ళకి స్టమక్ పెయిన్ అట్లాంటివి ఏం రాకుండా ఉంటాయి. నేను మా పెద్ద బాబు అప్పటి నుంచి ఇది ఫాలో అవుతాను. వాడికి కూడా అప్పుడు తాపేటప్పుడు ఇలాగే చేస్తాను కంపల్సరీ. నేను ఇంకా చిన్న బాబుకి లేట్గా స్టార్ట్ చేసిన, ఈ మధ్య పాలు తాపడం స్టార్ట్ చేసిన. అది కూడా జస్ట్ మనం చిన్న టీ గ్లాస్ నిండా సగంలో సగం కూడా తాగడు వాడు. ఈ మధ్య స్టార్ట్ చేసింది కదా, కొంచెం కొంచెం తాగుతూ ఉన్నాడు. ఇంకా చిన్నగా అలవాటు చేయాలి అనేసి ఇస్తూ ఉన్నాను. ఇంకా మా వాడు ఫుడ్ కూడా అందులో ఏం తీసుకోడండి, ఇంకా అనేసి పాలన్నా కొంచెం తాపుదాం అనేసి అట్లా తాపుతూ ఉన్నాను. ఇంకా వామ్ అంతా ఉంటుంది కదా, వడగట్టేసి ఇంకా గ్లాస్లో చల్లగా చేయాలనేసి గ్లాస్లో వడగట్టేసి పక్కన గిన్నెలో చల్లనీళ్ళు పెట్టేసి దాంట్లో పెట్టేసాను. ఇంకా చల్లగా అవుతాయి. ఇంకా వాడికి కొన్ని తాపేసేలోపు నాకు టీ అయిపోతుంది, అప్పుడు టీ తాగవచ్చు అనేసి వాడికైతే ఫస్ట్ చేస్తాను. ఫస్ట్ పిల్లలు తాగేస్తే వాళ్ళు సైలెంట్గా ఆడుకుంటుంటే మనం ప్రశాంతంగా తాగాలి. నేను వాడికి తాపకుండా నేను తాగాను అనుకో టీ, నన్ను అసలు ప్రశాంతంగా టీ కూడా తాగనివ్వడు. నాకేంటంటే ప్రశాంతంగా కూర్చొని అట్లా రిలాక్స్గా టీ తాగాలనిపిస్తుంది. హడావిడిగా పిల్లోని ఎత్తుకొని అస్సలు తాగబుద్దే అవ్వదు. ఇక్కడ వేడి నీళ్ళు కూడా కాబెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ ఫస్ట్ వేడి నీళ్ళు తాగిన తర్వాత టీ తాగుతాను. ఇంకా వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి, కొన్ని పోసుకొని తాగుతూ ఉన్నాను. ఇంకా అంతలోకి టీ కూడా మసిలిపోతూ ఉంది. ఇంకా వేడి నీళ్ళు తాగేసి మా చిన్నోడికి కూడా పాలు తాపిచ్చేసి, ఇంకా చిన్నోడికి కూడా పాలు చల్లగా అయితే తాగించాలి. నా టీ కూడా అయిపోయింది అప్పుడే. ఇంకా వడగట్టేస్తున్నాను టీ. ఇంకా వాడికి తాపేలోపు టీ కొంచెం చల్లగా అవుతుంది, ఇంకా నేను తాగేస్తాను. ఇంకా ఇద్దరికి ఒకేసారి తీసుకెళ్తాను కిందికి. ఇంక ఇద్దరం టీ నా పక్క పెట్టేసి ఫస్ట్ వాడి పాలు తాపిచ్చేసినాక నేనైతే టీ తాగేస్తాను తర్వాత రిలాక్స్ కూర్చొని. ఇంకా చూడండి చాలా కొన్ని కొన్ని అంటే కొన్ని వాడు అవి తాగడమే ఎక్కువ, అవి కూడా కొన్ని బయటకు కూసుకుంటూ అట్లా ఇట్లా తాగుతాడు. ఇంకా టిఫిన్లోకి అయితే దోసపిండి నైటే మిక్సీకి వేసి పెట్టేశాను అన్నీ, అదే గ్రైండర్కి వేసాను. దోసపిండి ఒక ఇడ్లీ పిండి రెండు పట్టేసుకుంటాను ఒకేసారి. ఒక 4-5 డేస్కి మాకు టిఫిన్కి ఇంకా ప్రాబ్లం ఉండదు, ఇవే వేసుకోవచ్చు, సరిపోతుంది. పిండి అంతా బాగా పొంగింది పిండి అయితే. గ్రైండర్కి వేస్తున్నా కదా ఈ మధ్య బాగా పొంగుతుంది పిండి అనేది. ఇంక ఈరోజు అయితే టిఫిన్ ఇడ్లీకి వేసేస్తాను. ఫస్ట్ ఇడ్లీ పిండి అయిపోగొట్టేస్తా, ఇడ్లీకి వేసేసి ఇంకా దోసపిండి ఇదంతా వేరే దాంట్లోకి వేసేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. ఒక 4 డేస్ ఉంటుంది టిఫిన్కి మాకు మంచిగా. ఇంకా ఈ గ్రైండర్కి వేసేటప్పుడు కూడా మా చిన్నోడితో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఇప్పుడు పాకడం స్టార్ట్ చేశాడుగా, గ్రైండర్కి వేస్తానా ఇంకా వాడు ఊరికే వచ్చి దాంట్లో చేయి పెట్టాలని చూస్తూ ఉన్నాడు. వాడికి కాపలా వండుకుంటూ గ్రైండర్ వేసాను. అంత పెద్ద టాస్క్ అయిపోతుంది గ్రైండర్కి పిండేయడం కూడా ఈ మధ్య. మరీ పాకనంతసేపు ఏమో పాకట్లేదు అనుకుంటాము, ఈ పాకడం స్టార్ట్ అయినాక అన్నీ కింద వేసే పనిలోనే ఉన్నాడు మా వాడైతే. ఇంక ఇక్కడ మా పెద్ద బాబు కోసం స్నాక్స్కి మకానా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఇది ఫ్రై చేసినాక ఇంకా వాటర్ బాటిల్లో వాటర్ కూడా ఫిల్ చేసేసి ఇంకా స్నాక్స్ పెట్టేసినామంటే ఒక పెద్ద పని అయిపోతుంది. ఇంకా నేను వాడికి మధ్యాహ్నం బాక్స్ పెట్టట్లేదు కాబట్టి సరిపోతుంది. పొద్దున పూట బాక్స్ పెట్టాలంటే ఇంకా హడావిడి, నేను అసలు చేసుకోకపోదునేమో, చేసుకోలేను కూడా, అట్లా ఉంది మరి. ఇంకా బాక్స్ పెట్టేది ఉంటే అసలు చేసేదే నేను. ఇప్పుడు టిఫిన్ చేయడానికి ఒక్కొక్కసారి మా చిన్నోడు మంచిగా ఆడుకుంటాడు, ఒక్కోసారి అస్సలు ఆడుకోడండి. ఒక్కోసారి మూడ్ బాగుంటే మాత్రం టీవీ వేస్తే టీవీ చూసుకుంటూ ఆడుకుని ఉంటాడు. ఒక్కో రోజేమో ఇంకా నా చుట్టూ నా కాళ్ళని పట్టుకొని నిలబడుతూనే ఉంటాడు. ఇంకా వాడిని ఎత్తుకొని ఒక్కోసారి టిఫిన్ చేసుకోవాల్సి వస్తుంది. ఏంటో ఈ పిల్లలతో నిజంగా ఒక్కొక్కసారి అంటే మంచిగా ఒక్కొక్క రోజేమో బాగా ఆడుకుంటారు, ఒక్కో రోజేమో అస్సలు ఆడుకోరు. ఈ పిల్లలే ఇంతనేమో, ఏ టైంలో ఎలా ఉంటారో అస్సలు అర్థం కాదు. ఇంకా ఇక్కడైతే ఇంకా మా చట్నీ కోసం అయితే పల్లీలు వేయించుతున్నాను. ఇంక ఇడ్లీలోకి చట్నీ చేద్దామనేసి ఇంకా ఫస్ట్ చట్నీ చేసేసి మా వాడికి తినిపించేసి స్కూల్కి పంపించేస్తే పెద్ద పని అయిపోతుంది. ఇంకా రాగానే వీడు కూడా పడుకుంటాడు. ఈ మధ్య మార్నింగ్ 5:30 6 కల్లా లేస్తున్నాడు చిన్నోడు. ఇంకా 9, 9:30 కల్లా పడుకుంటున్నాడు. ఇంకా చట్నీ అయితే పల్లీలు వేగిపోయినాయి, పక్కకు పెట్టేసి ఇంకా బాటిల్లో వాటర్ కూడా పోసాను. ఇంకా అటుపక్క స్నాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా ఇక్కడ వాళ్ళిద్దరికి నీళ్ళు పోయడానికని గిన్నెలో వేడి నీళ్ళు అయితే కాస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకి ఏంటంటే గ్యాస్ మీద వాటరే పోస్తాను. మేమైతే హీటర్ పెట్టుకుంటాం కానీ పిల్లలకి ఆ నీళ్ళు పోయనండి అసలు. ఇంకా అటుపక్క ఇడ్లీ కూడా పెట్టాను, అవుతూ ఉంది. ఇక్కడ ఇంకా సాంబార్ వేసేద్దాంలే, ఇడ్లీ ఉంది కదా టిఫిన్కి, ఇడ్లీ సాంబార్ లాగా తింటారనేసి ఇంకా సాంబార్ కూడా వేసిన. ఇదేంటంటే మా వాడిని స్కూల్కి పంపించేసి వచ్చేసిన తర్వాత ఇంకా మా కోసం చేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి సాంబార్ ఇడ్లీ అంటే ఇష్టం అనేసి ఇంకా సాంబార్ మధ్యాహ్నానికి కూడా ఉంటుంది అనేసి ఇంకా చేసేస్తున్నాను. ఇంకా దీంట్లో ఇంకో ఫ్రై కూడా చేయాలి ఏదన్నా. ఇంకా ఇడ్లీ కూడా ఏంటంటే వాళ్ళు చల్లగైతే తినరు, వాడికి సపరేట్గా ఒక వాయి ఇడ్లీ పెట్టాలి, మళ్ళీ మాకు ఒక సపరేట్గా ఒక వాయి ఇడ్లీ పెట్టుకోవాలి. అటుపక్క మాకు ఇడ్లీ పెట్టేసాను, ఇంక ఇటుపక్క సాంబార్ అయితే మునక్కాయ సాంబార్ చేసేస్తున్నాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, పొద్దున్నే పప్పు పెట్టేసాను, ఉడికిపోయింది. ఇంకా ఎనిపేసి ఇంకా దీంట్లోకి అయితే వేసేసాను. పసుపు వేసి ఉడకబెట్టాను కానీ పసుపే కనపడట్లే, మళ్ళీ వేసి ఉప్పు కారం పసుపు అన్నీ అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంకేసేసి మసులితే ఇంకా సాంబార్ కూడా అయిపోతుంది. ఇంకా వంట పని పూర్తి అయిపోయినట్టే. ఇంకో ఫ్రై ఏదన్నా చేయాలి, ఇంకా అదొకటి ఉంది. మా చిన్నోడు పడుకొని ఉన్నాడు, అందుకే రిలాక్స్గా వంట చేసుకుంటూ ఉన్నాను అక్కడ. ఇంకా దాంట్లో కొంచెం వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచేసేసేస్తాను, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇంకా సాంబార్ అయిపోయినట్టే. అప్పుడు టైం వచ్చేసి 9:40 9:50 అలా అవుతుంది. ఇంకా మా హస్బెండ్ కూడా వస్తా అన్నారు టిఫిన్కి, ఇంక అందుకే స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాను. ఇంకా లాస్ట్లో కొంచెం సాంబార్ మసాలా అయితే వేస్తాను, ఇది వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇంకా అటుపక్క ఆల్మోస్ట్ ఇడ్లీ కూడా కుక్ అయిపోయినట్టే. ఇంకా నేను తినేయాలి ఫస్ట్, ఆకలి అవుతుంది. అప్పటికే 10 కావస్తుంది. ఇంకా అప్పటి వరకు మనం ఏం తినకుండా ఉండాలంటే ఎంత కష్టం, ఆకలి అవుతుంది. ఒక పక్క క్యాబేజీ కూడా కట్ చేస్తూ ఉన్నాను, ఇట్లా సాంబార్ అవుతూ ఉంటే క్యాబేజ్ ఉందనేసి ఒకటి ఫ్రై చేద్దామని క్యాబేజ్ కూడా కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అదైతే వీడియో తీయలా. కొన్ని కొన్ని వీడియో కనపడే పనులు చాలానే ఉంటాయి అసలు, అవన్నీ తీసుకోలేము కూడా. నేనైతే ఇద్దరు పిల్లలతో తినిపించేటప్పుడు కానీ ఏది కానీ వీడియో తీయలేను, ఇద్దరు పిల్లలు ఉంటారు కాబట్టి వీడియో తీయడం ప్రతిదీ కష్టం ఉంటుంది. కొన్ని వీడియో వెనక పనులు కూడా చాలానే ఉంటాయి, మనకు వీడియోలో కనపడేది కొంచెం పని మాత్రమే, ఇంకా తర్వాత పని చాలానే ఉంటుంది. ఈ పిల్లలతో పెద్ద టాస్కే మనకి.
ఇంకా ఇక్కడైతే క్యాబేజ్ అంతా కట్ చేశాను. కొంచెం ఉప్పు వాటర్లో వేసి కడిగేసి ఫ్రై చేయాలి. ఇంకా చెత్త అంతా ఎత్తేయాలి. కోసేసిన తర్వాత చెత్త ఉంది కదా, ఇంకా అదంతా తీసేయాలి. ఇంక ఇది వీడియో రికార్డింగ్ అవుతుందని కూడా నేను చూడలేదు, ఇప్పుడు చూస్తూ ఉన్నాను. చెత్త ఎత్తేస్తున్నాను అంతా. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంట్లు ఉన్నాయి కడగాల్సినవి. ఇంకా ఇప్పుడు వంట చేసిన అంట్లన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే కడిగేయాలి. ఇంకా రైస్ నానబెట్టాలి మధ్యాహ్నానికి కూడా. ఇంకా ఫస్ట్ కొంచెం ఏదైనా కడుపులోకి పడితే తినేసి ఇంకా మిగతా పనులు చేసేసుకోవాలి. ఇంకా మా చిన్నోడు లేసిందంటే అసలు టిఫిన్ కూడా తిననీయడు వాడు. ఇంకా అందుకే ఫస్ట్ వాడు లేసేలోపు టిఫిన్ అయితే తినేయాలి. ఇక్కడ సాంబార్ కూడా అయిపోయింది. ఇగో మా వాడు పడుకున్నాడు. టైం వచ్చేసి 10 అవుతుంది చూడండి. ఇంక ఇప్పుడు పెట్టుకొని తింటూ ఉన్నాను. ఇల్లంతా కొంచెం గందరగోళంగా ఉంది. ఇంకా అవి కూడా తీసేసి మొత్తం తుడిచేయాలి కూడా. ఇంక ఇల్లంతా తుడిచేసి గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా సాంబార్ కూడా అయిపోయింది కదా, రైస్ కూడా నానబెట్టేసాను మధ్యాహ్నానికి. పొద్దున్నే కొంచెం చట్నీ మిగిలింది, 2 ఇడ్లీ కూడా మిగిలిపోయినాయి. ఇక్కడ అంట్లు కూడా ఉన్నాయి కడగాల్సినవి. ఇక క్యాబేజీ ఫ్రై అవుతుంది. ఇంకా అంట్లన్నీ కడిగేసాను. ఇంకా అటుపక్క రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకా అంతలోకి మా చిన్నోడైతే లేసేసిండు. 11:30 అవుతుంది. ఇంకా లేసేసిండు. ఇంకా లేచి ఎత్తుకొని వాడికైతే చేస్తున్నాను. ఇదైతే ఈవినింగ్ మా చిన్నోడు పెద్ద బాబుని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళాను. ఈ మధ్య ఏంటంటే మధ్యాహ్నం పూట బాక్స్ పెట్టి పంపిస్తున్నానండి. 2 డేస్ నుంచి ఇంటికి రావట్లేదు. అదిగోండి బాక్స్, అదే తింటున్నాడు, పర్లేదు. ఇంటికి వస్తే తినట్లేదు ఫుడ్, మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళను అంటున్నాడు. ఇంకా అందుకనేసి ఇంకా వాడిని మధ్యాహ్నం పూట బాక్స్ ఇచ్చేసి వస్తున్నాను. తింటున్నాడు పర్లేదంట. ఆయమ్మకు చెప్తున్నాను, తినిపిస్తుంది, బాగానే తింటున్నాడంట. ఇంకా అందుకని రోజు పెట్టిస్తున్నాను. ఇంకా వాడికి రాగానే సాయంత్రం స్నాక్స్ లాగా అనేసి పొంగనాలు వేస్తున్నాను. గుంత పొంగనాలు అంటారు కదా, అవి అయితే ఇంకా వేస్తున్నాను. కొంచెం దోసపిండి ఉంది కదా, ఇంకా దోసపిండిలోకి ఒక ఉల్లిపాయ, క్యారెట్ తురుము, కరివేపాకు, ఉప్పు వేసేసి చేస్తాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుంటారు. ఇంకా మా వాడు తినడనేసి నేను పచ్చిమిర్చి వేయలేదు. ఇంకా కొన్ని వాటర్ వేసి గుంత పొంగనాలు పెన్నం పెట్టాను. పొద్దున్నే చట్నీ ఉంది, అది సరిపోదు, ఇంకా కొంచెం కూడా చేయాలి. ఇంకా ఫస్ట్ ప్రెజెంట్ వాడికైతే ఆ చట్నీ సరిపోతుంది అనేసి వేసి ఇచ్చేసాను. తిన్నాడు, ఇష్టమే వాడికి. ఇంకా మధ్యాహ్నం ఆ స్కూల్లో ఏం తింటాడో ఏమో, తినిపిస్తారు కానీ అంతగా ఎంతైనా మన చేతులతో పిల్లలకి తినిపిస్తేనే కడుపు నిండా తిన్నారనుకుంటాం. కొంచెం తినిపించినా కానీ అదొక పర్లేదు తిన్నాడు ఈరోజు అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అట్లా బాక్స్ పెట్టి పంపిస్తే ఏం తిన్నాడో, ఏం చేసిందో, తిన్నాడో తినలేదని ఇదొకటి. ఇంక అందుకే ఇంటికి రాగానే ఏదో ఒకటి కంపల్సరీ వాడికి ఇట్లా తినిపిస్తాను. ఒక్కోసారి పెరుగన్నం తినిపిస్తాను, ఒక్కోసారి రైస్ తినిపిస్తా. ఇంకా అదే రైస్ పెరుగన్నం రెండు ఒకటే అట్లా తినిపిస్తాను. ఇంకా లేకపోతే ఇట్లా ఏదైనా స్నాక్స్, ఈరోజు పొంగనాలు వేయమన్నాడు, తింటా అన్నాడు. ఇంకా అందుకని వాడి కోసం పొంగనాలు అయితే వేసేసి ఇస్తే తింటే అదొక తృప్తి అనమాట, తిన్నాడులే ఏదో ఒకటి అనేసి. ఇంకా పొంగనాలు అంటే వాడికి కూడా చాలానే ఇష్టము. ఇంక వేసేసాను. అది తిప్పేటప్పుడు కూడా వీడియో ఆన్ చేశాను అనుకున్నా, కానీ అది వీడియో ఆన్లో లేదు. తిప్పేసినాక చూసా, అయ్యో వీడియో రికార్డింగ్ అవ్వలేదు అనేసి. ఇదండి ఇవాల్టి బ్లాగ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.